బాంబేలో సెన్సార్కు చాలా డబ్బులు అడిగారు, ఆరు లక్షలు చిల్లర అడిగారు అని చెప్పేసి చేశారు. Do you have anything to comment on such issue?
అది I don't know, అంటే నా- అది ఫాలో అవ్వలేదు. అంటే ఇప్పుడు ఇంకా పర్సనల్ ఎలిగేషన్ ఒక ఇండివిజువల్ కేసులో ఎవరో చేస్తే దాని డీటెయిల్స్ తెలియకుండా I can't comment on that.
కానీ సార్, అంటే సినిమాలో మీరు చూస్తుంటే మొత్తం పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ కానీ, చంద్రబాబు క్యారెక్టర్, ప్రతి ఒక్క క్యారెక్టర్ ఇలా పెట్టారు కదా. అంటే వాళ్ళందరూ పబ్లిక్లో ఉన్నటువంటి వాళ్ళు, ఒక ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి క్యారెక్టర్, అలాంటి వాళ్ళ యొక్క క్యారెక్టర్లు పెట్టడం ఎంతవరకు సబబు అనుకుంటున్నారు?
నేను నేను క్వశ్చన్ అడుగుతాను. మీరు మీరు పొద్దున్న లేచినప్పటి నుంచి మీరు ఏమి చూసినా, మీరు న్యూస్ పేపర్ చదవండి, ఆ? మీ సోషల్ మీడియాలో ట్వీట్ ట్వీట్లు చూడండి, లేకపోతే మీమ్స్ చూడండి, లేకపోతే యూట్యూబ్ షార్ట్స్ చూడండి, పబ్లిక్ మీటింగ్స్ చూడండి, ప్రతి ఒక్కళ్ళు ఇంకొకళ్ళ మీద వాళ్ళ ఒపీనియన్ చెప్తూ ఉంటారు. జగన్ క్రిమినల్ అని ఒకళ్ళు అంటారు, వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు క్రిమినల్ అంటారు, ఇంకోళ్ళు ఎవరు ఇది అంటారు, కే బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళని అంటారు. అందరూ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు ఇంకొకళ్ళ మీద వ్యక్తపరుస్తున్నారు. ఓకే, చేసేది అది. ఎక్కడ ఏ మీడియం మీరు నోరు ఇప్పితే అదే ఉంటుంది, ఒపీనియన్ ఉంటుంది. అలాగే సినిమా అనేది కూడా ఒక మీడియం. ఆ మీడియంలో నేను నా ఒపీనియన్ చెప్తున్నాను. And all this is protected under Article nineteen.
అంటే అది వేరు, ఇది వేరు. ఇది ఏం సినిమా అంటే ఇది ఒక బిజినెస్.
ఎలా
దీన్ని అంటే మీ బిజినెస్
అంటే మీరు టీవీ టీవీ బిజినెస్ కదా, న్యూస్ పేపర్ బిజినెస్ కదా, ఏది బిజినెస్ కాదు?
అది పబ్లిక్ని కొంత రిఫర్ చేసేది ఉంటుంది కదా సార్.
ఏదేది
ఆ పేపర్ కానీ ఏదైనా ఉన్నా కూడా, అంటే అది పొలిటికల్గా చూస్తుంటే అది వాళ్ళు ఏదైతే అంటున్నారో దాన్ని చూపించే వరకే ఉంటుంది. అంతవరకు దానికి యాక్షన్కి రియాక్షన్ లాగా ఉంటుంది, ఒక ప్రతిపక్షము అది ఉంటుంది.
అవును,
కానీ ఇక్కడ చూస్తున్న సినిమాలోనూ చూస్తుంటే క్యారెక్టర్ ఏకపక్షం లాగా ఉండే విధంగా ఉంటుంది.
అ- అది కూడా ఏకపక్షమే కదండి. ఇప్పుడు నేను ఇప్పుడు నేను సపోజ్ ఒక పార్టీకి ఓటేసాను, ఆ పక్షమే కదా నేను. లేకపోతే ఒకళ్ళ మీద ఒక కామెంట్ చేశాను అగెన్స్ట్గా, అప్పుడు నా- అతని పక్షం కాదు కదా నేను. మన అందరూ చేసేది మన ఒపీనియన్స్ అనేది ఏకపక్షం. మీరు ఏదైతే నమ్ముతారో దాన్ని.